Hi friends, like, comment, share, subscribe తప్పక చేయడం మర్చిపోకండి. ఈరోజు ఆటో హ్యాండిల్కి లబ్బర్ వేయడం ఎలాగో మనం నేర్చుకుందాం. ఫస్ట్ మనం లబ్బర్ తీసేసి ఆ రాడ్డుకు టేప్ చుట్టాలి. ఒక రెండు వరుసలు చుట్టాలి. దాన్ని చుట్టినాక ఏం చేయాలంటే సింపుల్గా ఫెవిక్విక్ ఉంటే ఫెవిక్విక్ పోయండి. నా దగ్గర సమయానికి ఫెవిక్విక్ లేదు కాబట్టి ఫెవిక్విక్ పోయలేదు. వెంటనే లబ్బర్ తొడిగించాను, అది టైట్ అయిపోయింది. సింపుల్గా మీరు కూడా చేసుకోవచ్చు. Okay friends, like, comment, share, subscribe తప్పక చేయండి. Hi friends, like, comment, share, subscribe తప్పక చేయడం మర్చిపోకండి. ఈరోజు ఆటో హ్యాండిల్కి లబ్బర్ వేయడం ఎలాగో మనం నేర్చుకుందాం. ఫస్ట్ మనం లబ్బర్ తీసేసి ఆ రాడ్డుకు టేప్ చుట్టాలి. ఒక రెండు వరుసలు చుట్టాలి. దాన్ని చుట్టినాక ఏం చేయాలంటే సింపుల్గా ఫెవిక్విక్ ఉంటే ఫెవిక్విక్ పోయండి. నా దగ్గర సమయానికి ఫెవిక్విక్ లేదు కాబట్టి ఫెవిక్విక్ పోయలేదు. వెంటనే లబ్బర్ తొడిగించాను, అది టైట్ అయిపోయింది. సింపుల్గా మీరు కూడా చేసుకోవచ్చు. Okay friends, like, comment, share, subscribe తప్పక చేయండి.